చాలా మలకల చెప్పుకున్నాం కదా, లొల్లిళ్లకు అంబాసిడర్ అయిన షయ్యిపాటి జాగల పువ్వుపాటి చేరికైనట్టే కానత్తున్నదని. గట్ల కానచ్చుడే కాదు, గది నిజమే అని కొన్ని మలకల ప్రూవ్ కూడా అయింది. అయితే అటెన్కాల గదంతా ఉత్తి ముచ్చటే అని చెప్పే ప్రయత్నం చేసిండ్రు గాని గవన్నీ కవర్ డ్రైవ్లే అని ఇప్పుడు మళ్ళా ప్రూవ్ అయింది. తెలంగాణ పువ్వు పార్టీ పెబ్బే కుర్షి పదవి కోసం ఇద్దరు ఎంపీల నడుమ పెద్ద యుద్ధమే అవుతున్నదట. మరి గా ఎంపీ లెవెలో గా పంచాదేందో పురాగరుచుకున్నదాం నడువురి. సముద్రం ఈదటోనికి అప్పుడప్పుడు షెర్లీదుడు కూడా కట్టమే అయితది. అగో గదే అయితున్నది ఇప్పుడు పువ్వు పార్టీ పెద్ద లీడర్లకు. దేశంలో గెలిచి అధికారంలో కచ్చుడు, ఢిల్లీలో కూసుండి దేశాన్ని పాలించుడు ఒకెత్తైతే తెలంగాణ పువ్వు పార్టీకి పెబ్బేను వెట్టుడు ఒకెత్తైతున్నదట. ఎవల్ను పెడితే ఏమైతదో, ఎవలేం చేస్తారో అనే ఆలోచనలతోటే సరిపోతున్నదట ఆళ్లకు. ఎలక్షన్లై కిషన్ రెడ్డి సారు కేంద్ర మంత్రి అయినప్పటికెంచి పెబ్బేను మార్సుడే అని ముచ్చట్లినవడ్డాయి గాని గా కార్యం గిప్పటికి కూడా కాలే. ఎక్కువ నానబెడితే పుచ్చి పుర్రలైనట్టే అయితున్నది కొత్త పెబ్బే కార్యం. ఎవలైతే మంచిగుంటారు ఎవలైతే మంచిగుంటారు అని నానబెట్టి నానబెట్టి గిప్పుడు ఆళ్ళ దాంట్లో ఆళ్ళకే పంచాదులయ్యేటట్టు చేసుకున్నారు. అధ్యక్ష పదవి కోసం గిప్పటికే చాలా మంది ఆశపడుతున్నారు, పోటీ పడుతున్నారు. అయితే సిద్ధాంతాల కోసం పనిచేసేటోళ్లకే గా పదవి ఇయ్యాలే అని కొందరు లొల్లి పెడుతుంటే కొత్త పాత అని ఇంకో పంచాది షురు చేసిండ్రు కొందరు లీడర్లు. అయితే అధ్యక్ష పదవి కోసం ఈటెల సారు బగ్గ కాయిసు పడుతున్నాడని ఎరకై మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు సార్ను పోటీలకు పట్టుకొచ్చిండట బండి సంజయ్ అన్న. ఈటెల సారుకు అధ్యక్ష పదవి రావద్దనే గీ ఆలోచన చేసిండట బండి సంజయ్ అన్న. అయితే గప్పట్ల షురువైన పంచాదులు వీళ్ళిద్దరి నడుమ ఇంకా తెగలే అన్నట్టే. ఒక్క జిల్లా లీడర్లైన బండి సంజయ్ అన్న ఈటెల సారు గిట్ల పంచాదులు పెట్టుకునుడేంది, పదవుల కోసం ఒకటే పార్టీల ఒగల మీద ఒగలు రాజకీయాలు చేసుకునుడేందో గాలకే తెలవాలే. ఇక గిదే కాకుండా ఎంపీ అరవింద్ అన్న, ఎంపీ రఘునందన్ రావు సారు కూడా అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారట. మరి చూడాలే పెద్ద లీడర్లు ఎవల్ను పెబ్బే చేస్తారో, అటెనకాల ఎట్లుంటదో తెలంగాణల పువ్వు పార్టీ పరిస్థితి.